తెలుసా వార్ సార్ నిప్పు నాగరాజ్ అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగలు ఆడిపోతుంది మంచి పేరు ఎక్కడ కూర్చోమంటే కూర్చుంటాం

గురుగారు ఈ భోగిలో ఈ సైన్యం ఎటు వైపు ఎటులో బాబు మళ్ళీ ఏమిటి వెంకి ఏం లేదు గురుజీ తమరేమో ఈ సైన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ ఉంది ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి గ్రహాలు కాంప్రమైజ్ అవుతాయి ఆ మందు బట్ల జాగ్రత్త మనకు కాబోయే పోలీసు ఎవరికీ తెలియకూడదు అసలే డిపార్ట్మెంట్ బోర్ అంత మాత్రమే ఉంది ఈ అమ్మాయినా ఇది కాదు అమ్మాయి పక్క నేను

జాల ఫ్రమ్ వాషింగ్టన్ డిసి సిఇ సోని సొల్యూషన్ గా అడుగుతున్నాను మీ బెత్త నెంబర్లు ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటి గారు అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను నువ్వేంటి ఇది నా పరిస్థితి కూర్చో అడు కనిపిస్తావా మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల అయింది సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు అక్కడ పడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేయించారు సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోను బైదివే నా గురించి పరిచయం లేదు కదా

మమ్మీ నాకు ఆ కావాలి వద్దు బాబు మీ నాన్నగారు చెప్పింది కరెక్ట్ దీంట్లో విషం ఉంది మరి మీరెందుకు తాగుతున్నారు చెప్తారా ఇవ్వండి కూల్ డ్రింక్ లాగేస్తారాషిలా రాక్షసులా తాగితే చూతాడండి అయ్యి బాబు నడిచి వచ్చేసింది వస్తుందా రాదా జెసిగారు చెప్పారండి ఖచ్చితంగా రావాలి ఏంటి ఇంకా రాలేదు మరి మీరు నేనా నేను ఎవరు మీ తర్వాత తెలుస్తుంది అయ్యో కంగారు పడకండి ప్రస్తుతం మీ తోడు ప్రయాణికుండి అలాగే తెలియండి ఏం చెప్తాను రెండు బేగ్ మీ బెత్ నెంబర్ ఏంటండి ఫిఫ్టీ టూ రండి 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 మొక్క గారు ఒక అరే మీ నెంబర్ ఏమన్నారు ఫిఫ్టీ టూ రండి ఏమా ఇంగ్లీష్ లో మాట్లాడడం కాదు నీ సీట్లో కూర్చో రండి మీరు రండి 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 కూర్చోండి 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 చూశారా ఆ అమ్మాయిని పలగొట్టడానికి ఎన్ని వ్యధ వేషాలు ఇస్తున్నాడు ఏడు సైడు వీడు ఏదో తెలియదండి మారే సార్ గోదావరి ఈ రోజే బయలుదేరుతున్నావు ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది ఇంకా నాన్న కంగారు పడి ఇలా

ఆ థాంక్యూ మేగుని సైన్ ఒకటి చాలా కంగారపడ్డారండి నీకు అమ్మాయి తెలుసా లేదు కానీ పేరు మాత్రం తెలుసు ప్రసాదరావు గారు అరే నా పేరు కూడా తెలుసు కంగారపడకండి చార్ట్ లో చూసాను ఎవరు ఎవరు ఇక్కడ చేంజ్ లాగింది ఇదిగో గాయకి అన్నంటే గోప పగిలిపోతు చైన్ లాగింది నిన్ను నమ్మి షిట్ నాగరాజ్ గారు నేనేదో మీ పెళ్ళో మెళ్ళో కొస్తులై ఫీల్ అవుతారే ఏంటండి

అలా అలా చేయకూడదు ఇది దాకూడదా డాడీ గురించారు కదా దాగు